నమస్తే, welcome to A1TV Telugu news. ఇక డీటెయిల్స్ చూస్తే యంగ్ హీరో తేజ సజ్జా తన తాజా చిత్రం మిరాయ్ విజయోత్సవంలో పాల్గొని నటి శ్రియా శరణ్ పై ప్రశంసలు కురిపించారు. ఈ సినిమాలో శ్రియా శరణ్ తన తల్లి పాత్ర కాకుండా కథకే తల్లి పాత్ర అయ్యారంటూ వ్యాఖ్యానించారు. ఆమె వల్లే ఈ సినిమాకు అదృష్టం కలిసొచ్చిందని తేజ తెలియజేశారు. కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో రితికా నాయక్ కథానాయికగా నటించగా మంచు మనోజ్ కీలక పాత్రలో కనిపించారు. ఇటీవల విడుదలైన ఈ చిత్రం భారీ విజయాన్ని సాధించి ప్రేక్షకుల ఆదరణ పొందుతోందని పేర్కొన్నారు. విజయవాడ పున్నమి ఘాట్లో జరిగిన వేడుకల్లో అభిమానులు పెద్ద ఎత్తున హాజరై సంబరాలు జరుపుకున్నారు. సహ నటీనటులు, సాంకేతిక నిపుణులు కృషి వల్లే ఈ విజయాన్ని సాధించామంటూ తేజ సజ్జా సంతోషం వ్యక్తం చేశారు.
నా ఒక్కడిది కాదండి ఈ సినిమా సక్సెస్ కార్తిక్ ఘట్టమనేనిది, ఈ సినిమా సక్సెస్ విశ్వప్రసాద్ గారిది, ఈ సినిమా సక్సెస్ మంచు మనోజ్ గారిది, ఈ సినిమా సక్సెస్ శ్రియా గారిది, ఈ సినిమా సక్సెస్ రితికాది. ఇదిగో ఇక్కడ నుంచి ఉన్నారు చూడండి, మిడ్ నైట్ వారియర్స్, ఒక్కరు కూడా నిద్రపోకుండా చేస్తున్న వీలిది, ముందు రోలో ఉన్న మా డిస్ట్రిబ్యూటర్స్ the, exhibitors the, మమ్మల్ని ఆశీర్వదిస్తున్న ఆడియన్స్ the, particularly Telugu film ఇండస్ట్రీది ఈ సినిమా సక్సెస్ అండి. ఇది నాది కాదండి. మనకి నేను నిజంగా హృదయపూర్వకంగా, నేను నిజంగా ఫుల్ హార్ట్ తో బిలీవ్ చేసి చెప్తున్నాను. నేను ఎప్పుడు బిలీవ్ చేసే విషయం, యూనివర్స్ సపోర్ట్ చేస్తే గానీ మనం ముందుకెళ్ళలేమని బిలీవ్ చేసేవాడిని. నా వంతు ప్రయత్నం నేను చేశాను. నాకు అవకాశం ఇవ్వటమే దేవుడు నాకు ఇచ్చిన గొప్ప వరం. అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తా అండి. నాలో నేను ఒక సినిమా కమిట్ అయ్యి చేస్తున్నానంటే మీ అందరి టైము నేను అడిగి, ఒక డబ్బులు అడిగి, I mean to say మీ అందరు టికెట్ కొనమని అడిగి, మీ టైం అడిగి, మీ ఫ్యామిలీ అందరినీ తీసుకురమ్మని అడగాలంటే నాకు ముందు సాటిస్ఫాక్షన్ ఉండాలండి. నేను నా 100% ఎఫర్ట్ పెట్టానే సాటిస్ఫాక్షన్ ఉండాలి. అలాంటి 100% ఎఫర్ట్ నేను ఎల్లప్పుడూ పెడతాను. ఈ సినిమా సక్సెస్ తర్వాత నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు అని అడుగుతున్నారు. చాలా బాధ్యతగా ఫీల్ అవుతున్నానండి, ఎంతో బాధ్యతగా ఫీల్ అవుతున్నాను. మీరు అందరూ నా మీద పెట్టుకున్న నమ్మకం ఈసారి ఇలాగ నేను మీ అందరికీ మంచి సినిమా ఇచ్చానని, మీ అందరినీ ఎంటర్టైన్ చేశానని భావిస్తున్నాను. అలాగే మరి నెక్స్ట్ చేసే సినిమాల్లో తప్పకుండా మళ్ళీ అంతే కృషి చేస్తాను. నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. మిగతాది భగవంతుడికి వదిలేయటమే, మన చేతిలో ఏం లేదు. ముందుగా కార్తిక్ గారు ఈ సినిమా ఇన్సెప్షన్, ఈ సినిమా సీడ్, ఈ సినిమా జరగడానికి, ఈ సినిమా ఇవాళ ఇలా ఉండడానికి, ఇంత గొప్ప విజయం సాధించడానికి ముందున్న ఏకైక పర్సన్ కార్తిక్.